Friends, welcome to Delta News. Tenali D S P Janardhan Rao సోమవారం ఉదయం కొల్లిపర పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశారు. వార్షిక తనిఖీల్లో భాగంగా రికార్డులు పరిశీలించిన డిఎస్పి సంతృప్తిని వ్యక్తం చేశారు. వీరి వెంట తెనాలి రూరల్ సిఐ నాయిబ్ రసూల్ ఉన్నారు. అనంతరం డిఎస్పి జనార్దన్ రావు మాట్లాడుతూ కోడి పందాలు, పేకాట వంటి అసాంఘిక కార్యక్రమాలకు అనుమతులు లేవని హెచ్చరించారు. ఈ సందర్భంగా డిఎస్పి వెల్లడించిన వివరాలు ఇలా ఉన్నాయి.
ఈరోజు తెనాలి సబ్ డివిజన్ పరిధిలో కొల్లిపర పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. ఈ విజిట్లో ముఖ్య భాగం ఏంటంటే, సంక్రాంతికి గౌరవ హైకోర్టు వారు ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు ప్రకారం ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ కానీ కాక్ ఫైట్స్ కానీ అలౌ చేయొద్దని చెప్పారు. అవి అరికట్టడానికి మండల తహసీల్దారు, ఎస్ఐ గారు, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంటు ఇంకా ఎన్జిఓస్తో కలిపి ఒక టీం ఏర్పాటు చేశారు. ఈ టీము నిరంతరం మండలాల్లో పర్యవేక్షిస్తూ ఎక్కడైనా కోడి పందాలు సంబంధించి ఆర్గనైజ్డ్గా ఏదైనా ఏర్పాటు చేసినా, గ్యాంబ్లింగ్ జరిగినా ఆ టీము రైడ్ చేసి ఫోటోలు, వీడియోలు తీసి పైకి పంపిస్తారు. ఎవరైతే ఈ ఆర్గనైజ్ చేస్తున్నారో వారి మీద కేసులు పెడతాం. రౌడీ షీటు లేదా సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి వారిని బౌండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది. ఇందులో సంక్రాంతి బిఫోర్ లాస్ట్ ఇంతకుముందు ఎవరైనా ఆర్గనైజర్స్ ఉన్నారేమో స్టేషన్ రికార్డ్స్ వెరిఫై చేస్తున్నాం. వాళ్ళని కూడా మండల తహసీల్దార్ దగ్గర బైండ్ ఓవర్ చేస్తాం. కోడికత్తులు చేసేవాళ్ళు కానీ ఈ ఆర్గనైజర్ క్రైమ్ అందరినీ కూడా అరికట్టమని హైకోర్టు ఆదేశాల మేరకు మైక్ అనౌన్స్మెంట్ కూడా గ్రామాల్లో పంపించాం. ప్రజల అవేర్నెస్ కోసం మైక్ అనౌన్స్మెంట్ కూడా పంపించాం. కాబట్టి ఎవరు కూడా సంక్రాంతిని పండగ సాంప్రదాయ పద్ధతిలో జరుపుకోవాలి తప్పితే ఎటువంటి పొరపాటు చేసి కేసుల్లో ఇరుక్కోకూడదని పత్రికాముఖంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.